మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఐదు ఆదివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు గొప్ప శుభకాలం నడుస్తోంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి, అంతా సవ్యంగానే జరుగుతుంది. సంకల్పాలు నెరవేరుతాయి. భూగృహ యోగాలున్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. దూరమైన వారు దగ్గరవుతారు. ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. బంధుమిత్రుల అండదండలు లభిస్తాయి. కుటుంబ ఆర్థిక వ్యవహారాలు కలిసొస్తాయి. ధనలాభం గోచరిస్తుంది. వస్తులాభాలు, వాహనాలు, ఆభరణాలు కొంటారు. రహస్య విషయాలు తెలుసుకుంటారు. కుటుంబం కోసం కొంత ధనం ఖర్చు చేసే అవకాశం గోచరిస్తుంది. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. లక్ష్యాన్ని చేరే వరకు శ్రమించాలి. ఉద్యోగ వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. గిట్టని వారు నిందలు మోపుతారు. వ్యాపారపరంగా బాగా కలిసొచ్చే కాలం. మంచి నిర్ణయాలు తీసుకుని ఆచరణలో పెట్టడం చాలా అవసరం. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారు అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగులు తమ తమ రంగాల్లో ప్రతిభను నిరూపించుకుంటారు. ముఖ్యంగా అశ్విని, భరణి నక్షత్రాల వారు అధికార యోగం దక్కించుకుంటారు. ఆరోగ్యం చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. ఆదాయం పరిస్థితి ఆశాజనకంగా కనిపిస్తుంది. దాంపత్య జీవితం సుఖమయంగా సాగుతుంది. ఒకరిద్దరు మిత్రులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. అనవసర ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. బాధ్యతలు సకాలంలో నిర్వర్తించండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. ప్రయాణ లాభం ఉంది. మీకోసం మీరు నిలబడ్డానికి వెనకడుగు వెయ్యొద్దు. మీ ఉపాయం నైపుణ్యంతో సమస్యలు పరిష్కరించుకుంటారు. పని పూర్తి చేసి దానికి పూర్తి క్రెడిట్ తీసుకోండి. కొన్నిసార్లు మీ కంఫర్ట్ జోన్ నుండి వైదొలగడానికి, కొత్త పనులు చేయడానికి ఇది తగిన సమయం. ఆకస్మికంగా రిపీట్ ఆకస్మికంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. వ్యాపారులకు, ఉద్యోగులకు పనుల్లో జాప్యం ఏర్పడచ్చు. సన్నిహితుల నుంచి శుభవార్తలు వింటారు. మిత్రుల కలయిక, కుటుంబంతో సంతోషకరంగా గడుపుతారు. ప్రముఖులతో పరిచయాలు, సంఘంలో మంచి గౌరవం లభిస్తుంది. విష్ణు సహస్రనామం శ్రేయస్సునిస్తుంది. ఇక అంచనాలు నిజం కాగలవు. ఉద్యోగ యత్నాలు సానుకూలంగా ఉంటాయి.
రిపీట్, అనుకున్నది సిద్ధిస్తుంది. బుద్ధిబలంతో పెద్దలను మెప్పిస్తారు. ఒక సంఘటన ద్వారా లాభపడతారు. దైవానుగ్రహంతో ఒక ఆపద నుంచి బయటపడతారు. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. అవసరాలకు మించి ఖర్చు ఉంటుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రణాళికతో ముందుకు సాగితే ప్రారంభించిన పనులు పూర్తవుతాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకుని కీలక విషయాలపై నిర్ణయం తీసుకోవటం మంచిది. మంచి కాలం ఇది. ఇప్పుడు చేసే పనులు విజయాన్నిస్తాయి. ఉద్యోగంలో తగిన ప్రతిఫలం ఉంటుంది. ఒకటి రెండు ఆర్థిక సమస్యలు సానుకూలంగా పరిష్కారమవుతాయి. కుటుంబంలో ప్రశాంత పరిస్థితులు నెలకొంటాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు చాలా బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఒక స్థిరమైన మరియు బలమైన ఆర్థిక స్థితి కోసం రావి చెట్టు యొక్క నీడలో నిలబడి నీరు, చక్కెర, నెయ్యి మరియు పాల కలయికను చెట్టు యొక్క మూలాలపై ఒక ఇనుప పాత్ర నుండి పోయండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.